Hi friends, welcome to biology for DSC. 10వ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ 12 వీడియో చూద్దాం. ఈ వీడియోలో జీవ కణాలలో ఉష్ణం విడుదలను గురించి డిస్కస్ చేద్దాం. మనం ఈ ప్రీవియస్ వీడియోలో నిర్వహించిన ప్రయోగంలో గమనించిన విధంగా చక్కెర లేదా గ్లూకోజ్ మండించినప్పుడు ఉష్ణం విడుదలవుతుంది అని తెలుసుకున్నాం. ఇక్కడ మనకి ఈ టాపిక్ ఏంటి, జీవకణాలలో ఉష్ణం విడుదల గురించి కదా. మనం ప్రీవియస్ వీడియోలో కూడా గ్లూకోజ్ మండించినప్పుడు ఉష్ణం విడుదలవుతుంది అని తెలుసుకున్నాం. సజీవులైన జంతువులు, మొక్కలు కూడా శక్తిని ఉష్ణం రూపంలోనే వెలువరిస్తాయి. సజీవులైన జంతువులు, మొక్కలు కూడా శక్తిని ఉష్ణం రూపంలోనే వెలువరిస్తాయి. శీతాకాలంలో స్వెటర్ వేసుకున్నప్పుడు మనకి వెచ్చగా ఉంటుంది. అంటే ఇక్కడ మనకి మన శరీరం నుంచి ఉష్ణం విడుదలవుతుంది అనేది మనకి ఒక ఉదాహరణ కావాలి కదా. అదే ఉదాహరణ ఏంటి, శీతాకాలంలో స్వెటర్ వేసుకున్నప్పుడు మనకి వెచ్చగా ఉంటుంది. స్వెటర్ మన శరీరంలో విడుదల చేసిన ఉష్ణాన్ని వృధా కాకుండా స్వెటర్ కాపాడుతుంది. మన శరీరం విడుదల చేసిన ఉష్ణాన్ని వృధా కాకుండా స్వెటర్ అనేది అడ్డుకుంటుంది అనమాట. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనకి ఏం చెప్పచ్చు, మనం శరీరంలో ఉష్ణం విడుదలవుతుంది అనేది చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటి, మన శరీరం ఉపరితలం నుండి నిరంతరం ఉష్ణాన్ని కోల్పోతూనే ఉంటుంది. మన శరీరం ఉపరితలం నుండి నిరంతరం ఉష్ణాన్ని కోల్పోవడం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మన శరీరం కోల్పోయిన ఉష్ణాన్ని పూరించడానికి నిరంతరం ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉండాలి. అయితే మన శరీరం ఏమనుకున్నా ఇక్కడ ఇంతకుముందు నిరంతరం ఉష్ణాన్ని కోల్పోతూనే ఉంటుంది అనుకున్నాం కదా. అయితే ఈ నిరంతరం ఉష్ణాన్ని కోల్పోతూ ఉండే దానిని మళ్ళీ భర్తీ చేస్తూ ఉండాలి. ఇలా శరీరం కోల్పోయిన ఉష్ణాన్ని పూరించడం అనేది జరగాలన్నమాట. పూరించడానికి నిరంతరం ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉండాలి. దీనివల్లనే శరీర ఉష్ణోగ్రత నిరంతరం స్థిరంగా ఉంటుంది. మన శరీరం ఉపరితలం నుంచి నిరంతరం ఉష్ణాన్ని కోల్పోతూ ఉంటుంది. ఈ కోల్పోయినటువంటి ఉష్ణాన్ని పూరిస్తూ ఉండాలి. ఇలా ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉండాలి. దీనివల్లనే శరీర ఉష్ణోగ్రత నిరంతరం స్థిరంగా ఉంటుంది. నెక్స్ట్, తీవ్రమైన శారీరక శ్రమ పరిశ్రమ సమయంలో శరీరంలో ఎక్కువ ఉష్ణం జనిస్తుంది. అందువల్లనే పరిగెత్తడం వంటి శారీరక శ్రమ తర్వాత మనం మన శరీరం వేడిగా ఉన్న అనుభూతిని పొందుతాం. ఉదయం నిద్ర లేవగానే మన శరీరం కూడా ఉష్ణోగ్రత వెచ్చగా ఉంటుంది. తీవ్రమైన శారీరక పరిశ్రమ సమయంలో శరీరం మనకి వేడెక్కుతున్న ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. మనకి శరీరంలో ఎక్కువ ఉష్ణం అనేది జనిస్తుంది. అందువల్లనే పరిగెత్తడం వంటి శారీరక శ్రమ తర్వాత మనం మన శరీరం వేడిగా ఉన్న అనుభూతిని పొందుతాం. నెక్స్ట్ కణశ్వాసక్రియలో శక్తి విడుదలవుతుంది. కణశ్వాసక్రియలో శక్తి విడుదలవుతుంది కదా, దీనిలో కొంత భాగం ఏటీపీగా ఉంటుంది, కొంత భాగమేమో వివిధ జీవరసాయనిక క్రియలను నిర్వహించడానికి ఉపయోగపడుతుంది, మిగతా శక్తి ఉష్ణం రూపంలో విడుదలవుతుంది అనమాట. కణశ్వాసక్రియలో శక్తి అనేది విడుదలవుతుంది. అయితే కొంత భాగమేమో ఏటీపీగా మారుతుంది, ఏటీపీగా నిల్వ ఉంటుంది అనమాట. ఏటీపీగా నిల్వ ఉంటుంది. కొంత భాగం వివిధ జీవరసాయనిక క్రియలను నిర్వహించడానికి ఉపయోగపడుతుంది, మరి కొంత శక్తి ఏమో ఉష్ణం రూపంలో విడుదలవుతుంది. పరిగెత్తడం వంటి ఎక్కువ శారీరక శ్రమతో కూడిన పనులు చేయడానికి ఎక్కువ శక్తి అవసరమవుతుంది కదా. పరిగెత్తడం వంటి ఎక్కువ శారీరక శ్రమతో కూడిన పనులు చేయడానికి ఎక్కువ శక్తి అవసరమవుతుంది కాబట్టి శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. అయితే వెలువడే ఉష్ణం పరిమాణం కూడా పెరుగుతుందన్నమాట. అంటే ఇక్కడ పరిగెత్తడం వంటి ఎక్కువ శారీరక శ్రమతో కూడినటువంటి పనులు చేసినప్పుడు ఎక్కువ శక్తి అవసరమవుతుంది. అంటే ఇక్కడ మరలా మన శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. అంటే మనం శ్వాసించే శ్వాసల సంఖ్య అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనేవి పెరుగుతాయి అన్నమాట. శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. అయితే వెలువడే ఉష్ణం పరిమాణం కూడా పెరుగుతుంది. శ్వాసక్రియ రేటు ఎప్పుడు పెరిగిందో వెలువడే ఉష్ణం యొక్క పరిమాణం కూడా పెరుగుతుంది. అందువల్లనే మన శరీరం నుండి ఆవిరి వస్తున్న భావన కలుగుతుంది. శారీరక శ్రమ సమయంలో తగినంత ఆక్సిజన్ లభ్యత లేనప్పుడు, ఎప్పుడైతే అంటే ఆక్సిజన్ లభ్యత శారీరక శ్రమ సమయంలో సరిగ్గా లభించినప్పుడు ఇప్పుడు ఏం చేస్తాయి, మన శరీరంలో కండరాలు అవాయు పద్ధతిలో శ్వాసిస్తాయి. అవాయు పద్ధతిలో శ్వాసించడం జరుగుతుంది. అందువల్లనే లాక్టిక్ ఆమ్లం విడుదలవుతుంది. ఇలా ఏర్పడిన లాక్టిక్ ఆమ్లం కండరంలో పేరుకుపోయినప్పుడు కండరాలలో నొప్పి కలుగుతుంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ సరిగ్గా లభించలేనప్పుడు మన కండరాలు అవాయు పద్ధతిలో శ్వాసించడం జరుగుతుంది. అప్పుడు లాక్టిక్ ఆమ్లం అనేది విడుదలవుతుంది. ఇలా లాక్టిక్ ఆమ్లం అనేది కండరంలో ఎక్కువగా పేరుకుపోతే కండరాల్లో నొప్పి అనేది కలుగుతుంది అనమాట. కొంత విశ్రాంతి తర్వాత మనం సాధారణ స్థితికి వస్తాం. దీర్ఘ శ్వాసలు తిరిగి మనం శక్తి పుంజుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మనం ఇక్కడ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయినప్పుడు ఏం చేస్తున్నాం? దీర్ఘ శ్వాసలు తీసుకుంటున్నాం. ఇలా దీర్ఘ శ్వాసలు అనేవి ఎందుకు ఉపయోగపడుతున్నాయి? మరలా ఈ దీర్ఘ శ్వాసలు తిరిగి మన శక్తి మనకు వచ్చేయడానికి అనమాట. తిరిగి మనం శక్తిని పుంజుకోవడానికి దీర్ఘ శ్వాసలు ఉపయోగపడుతున్నాయి. ఈ విధమైన శ్వాసక్రియ విధానం గురించి అనుబంధంలోని ప్రాణాయామం శీర్షికలో చదువుతాం. శ్వాసక్రియ విధానం అంటే ఇక్కడ దీర్ఘ శ్వాసలు అనేవి శక్తిని పుంజుకోవడానికి ఉపయోగపడుతున్నాయి కదా. అయితే ఇక్కడ దీర్ఘ శ్వాసలు శ్వాసక్రియ విధానం గురించి మనం అనుబంధంలోని ప్రాణాయామం శీర్షికలో చదువుతాం.